హరే కృష్ణ. అంతులేని ఆందోళన, అల్పమైన జీవితకాలం, నిరంతర కలహాలు, ఇదేనా మనిషి జీవితం? ఈరోజు మనం వేల సంవత్సరాల క్రితం మన ప్రాచీన ఋషులు చేసిన ఒక అద్భుతమైన మానవ స్థితి నిర్ధారణ గురించి తెలుసుకుందాం. దీనినే హ్యూమన్ కండిషన్ డయాగ్నసిస్ అంటారు. ఈ విశ్లేషణ ఈ రోజుకి కూడా అక్షర సత్యంగా ఉన్నది. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ భగవానుడు తన లోకానికి తిరిగి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నైమిషారణ్యంలో వేల మంది మహర్షులు ఒకచోట చేరారు. శౌనక మహర్షి వారికి ఎదురుగా కూర్చున్న సూతగోస్వామిని ఒక అత్యవసర ప్రశ్న అడుగుతారు. అదేమిటంటే, ఈ కలియుగంలో మనుషులందరూ ఎలా మోక్షం పొందుతారు? వారికి వేదాలన్నీ చదివే తీరిక ఉండదు, ఓపిక ఉండదు, బుద్ధి ఉండదు. అందుకే దయచేసి వేదాల సారాంశాన్ని బోధించమని కోరుతారు. ఇలా కోరడానికి ఒక బలమైన కారణం ఉన్నది. అదేమిటంటే, అదే క కలియుగంలో ఉన్న వాళ్ళ లక్షణాలు. ప్రాయోనాల్పాయుషభ్య కలావాస్మిన్ యుగే జనః మందా సుమందత మదయ మతయే మందభాగ్యాహ్యుపద్రుతా తాహ. ఈ శ్లోకం మనకి శ్రీమద్ భాగవతం ఒకటవ స్కందంలో ఒకటవ అధ్యాయంలో పదవ శ్లోకంలో వస్తుంది. దీని అర్థం ఏమిటంటే, ఓ విద్వాంసుడా, ఓ సూతగోస్వామి, ఈ కల్ ఈ కలియుగంలో మనుషులు అల్ప అయస్కులుగా ఉంటారు. కళా స్వభావాలు, బద్ధకస్తులు, తప్పుదారి పట్టిన బుద్ధి కలవారు, దురదృష్టవంతులు మరియు అన్నిటికీ మించి ఎల్లప్పుడూ ఆందోళనలతో సతమతమవుతూ ఉంటారు. అంటే ఈ శ్లోకంలో అల్పాయుష అంటే తక్కువ జీవితకాలం ఉన్నవాళ్ళు అని అర్థం. సత్యయుగంలో లక్షల సంవత్సరాలు జీవించేవారు. ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళు దాటితే గొప్ప అనుకుంటాము. అనారోగ్యకరమైన ఆహారం, నిద్రలేమి, నిరంతర ఒత్తిడి, ఈ మూడు మన ఆయుష్ను తగ్గించేస్తున్నాయి. కలహ స్వభావాలు. ఈ యుగంలో మనుషులు చిన్న చిన్న కారణాలకే వెంటనే కోపం తెచ్చుకుని ఇతరులతో గొడవలకు దిగడానికి సిద్ధంగా ఉంటారు. ప్రశాంతంగా, ధర్మబద్ధంగా ఉండడానికి బదులుగా ప్రతి ఒక్కరూ ఇతరులతో పోరాడటానికి, ద్వేషించడానికి సిద్ధంగా ఉంటారు.
మందహ అంటే బద్ధకం, ఆధ్యాత్మికత పట్ల ఆన అనాసక్తి. ఇక్కడ బద్ధకం అంటే పడుకోవడమే కాదు, జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవడంలో ఆలస్యం. ఏం చేయడం? ధనం సంపాదించడానికి, వినోదం చూడడానికి ఉత్సాహం చూపుతాము. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం సమయం కేటాయించడానికి బద్ధకిస్తాము. ఇక మూడవది సునందమతః అంటే తప్పుదారి పట్టిన బుద్ధి అని అర్థం. అసలు జ్ఞానం కోసం వెతికినా సరైన గురువులు దొరకక తప్పుడు మార్గాలను లేదా నకిలీ సిద్ధాంతాలను నమ్ముతారు. డబ్బును అడిగే వాళ్ళు శాంతబద్ధం, కానీ ఆధ్యాత్మిక బోధనలను గుడ్డిగా నమ్ముతాము. ఇక నాలుగవది మందభాగ్య అంటే దురదృష్టం, నియంత్రణ లేకపోవడం. మనం ఎంత కష్టపడ్డా కూడా ఒక్కొక్కసారి బయట పరిస్థితులు, ప్రపంచ యుద్ధాలు, ఆర్థిక సంక్షోభ భావాలు, అంటువ్యాధులు మన ప్రయత్నాలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక ఐదవది ఉపద్రుత అంటే ఎల్లప్పుడూ ఆందోళన. ఇందాక చెప్పుకున్న లక్షణాల కారణంగా మనం మనస్సును ఎప్పుడూ ప్రశాంతంగా ఉండ ఉండడమే ఉండదు. అంతర్గత భయాలు, బయట ఒత్తిళ్ళు, టెన్షన్లు, భవిష్యత్తు గురించి ఆలోచనలు, ఆందోళనతో నిండిన ఉంటుంది. ఇదే విషయం భగవద్గీతలో కూడా చక్కగా చెప్పబడింది. ఋషులు చెప్పిన ఈ ఆందోళన అనే లక్షణాన్ని అర్జునుడు వేల సంవత్సరాల క్రితం ధృవీకరించాడు. సమస్య యొక్క మూలం ఈ ఉపద్రవం, డిస్టర్బెన్స్ అంటాము. అంతా మనస్సు నుండి వస్తుంది. ఈ విషయం భగవద్గీత ఆరవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో చెప్పబడింది. చంచలం హి మనః కృష్ణ భ్రమాతి బాలభద్రుడహం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓ కృష్ణ, మనసు చాలా చంచలమైనది, అల్లకల్లోలం సృష్టించేది, మొండిది మరియు బల్ బలీన బలీయనమైనది. అందుకే దానిని నియంత్రించడం గాలిని నియంత్రించడం కంటే కష్టమని నేను భావిస్తున్నాను. అర్జునుడే స్వయంగా మనస్సును నియంత్రించడం ఎంత కష్టమో అంగీకరించాడు. అంటే కలియుగంలో బద్ధకంగా, అల్ప ఆయుష్కుడిగా ఉన్న మనిషి ఈ మనస్సును నియంత్రించడం దాదాపు అసాధ్యమే. సమస్య స్పష్టంగా ఉంది. మనసు నిశ్చలంగా లేదు, తక్కువ ఆధ్యాత్మిక ప్రయత్నం లేదు.
కాబట్టి వేదాలన్నింటినీ అధ్యయనం చేసి ముక్తి పొందడం చాలామందికి అసాధ్యం. మరి దీని శాశ్వత పరిష్కారం ఏమిటి? మన గ్రంథాలలో ఋషులు ఈ సమస్యకి పరిష్కారం సూచించారు. ఇంతటి దుర్భరమైన కలియుగంలో మనుషులు సులభంగా అనుసరించగలిగే ధర్మ సారాంశం ఏమిటి? భాగవతంలో సూత గోస్వామి ఏం చెబుతున్నారంటే, శ్రీమద్ భాగవతమును వేదాల యొక్క పండిన పండుగ చెబుతున్నారు. ఎందుకంటే వేద గ్రంథాలు చదవడానికి బదులు భాగవతాన్ని ఆసక్తితో వింటే చాలు. ఇది కేవలం చరిత్ర కాదు, భగవంతుని లీలా విశేషాలు మరియు భక్తి యోగం యొక్క సారాంశం. భక్తి మార్గం యొక్క సులభత్వం, మనస్సును నిర్ నిర్ నిగ్రహించడానికి కష్టమైన ధ్యానం అవసరం. కానీ భక్తి యోగంలో ముఖ్యంగా కీర్తన, భగవంతుని నామాన్ని స్మరించడం ద్వారా మనసు సహజంగా భగవంతునిపై స్థిరపడుతుంది. ఇది మనసును బలవంతంగా ఆపడం కాదు, దానికి ఒక ఉన్నతమైన రుచిని అందిస్తుంది. ఇతర యుగాల్లో ధ్యానం, యజ్ఞాలు, దేవాలయ ఆరాధన ప్రధాన ధర్మమైతే, కలియుగానికి ప్రత్యేకంగా సూచించబడిన యుగధర్మం హరినామ సంకీర్తన. వంట వండడానికి కావాల్సినవన్నీ సమకూర్చుకోవడం, కూరగాయలు తరుక్కోవడం కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం కష్టం కూడా. కానీ ఒకవేళ ఎవరైనా ఇవన్నీ చేసి పెడితే, అవన్నీ సిద్ధంగా ఉంటే వంట సులభం అవుతుంది. అలాగే భక్తి అనేది మనసును శుద్ధి చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అంటే గ్రంథాలు ఉన్నాయి, అర్థమయ్యేటట్లు పరంపరలో ఆచార్యులు చెప్పేవారు ఉన్నారు. ఇవన్నీ మనకి సిద్ధంగా ఉన్నాయి. మనం కేవలం వింటూ భక్తి సాధన చేయడమే. శ్రీమద్ భాగవతం ఒకటవ స్కందం ఒకటవ అధ్యాయం పదవ శ్లోకంలో మన సమస్యను గుర్తించింది. భగవద్గీత మనసు ఎంత బలీయమైనదో చెప్పింది. పరిష్కారం ఒక్కటే, మన పనులు మనం చేసుకుంటూ భగవంతుని కథలు వినడం మరియు కీర్తన చేయడం, జపం చేయడం. హరే కృష్ణ.